ప్రణామం మాత.
అయితే నువ్వు కుంభకర్ణుడు కర్కటిల ప్రేమాయణాన్ని చూసి వస్తున్నావా? నువ్వు కూడా దేవేంద్రుని ఆలోచనలతో ఏకీభవిస్తావా?
నారాయణ నారాయణ. క్షమించండి పరమపిత, మరి ఏం చేయను? మన ప్రియ దేవేంద్రుని ఆలోచనలు వ్యక్తిగత స్వార్థాన్ని మించిపోనేలేవు. కుంభకర్ణుడు కర్కటిల ప్రేమాయణాన్ని చూస్తూనే మన దేవేంద్రుని మనస్సులో సర్పాలు బుసకొట్టసాగాయి.
కానీ రాక్షసులు అసురులు మనుషులు దేవతలతో సమానంగా ప్రేమించలేరు.
దేవి సరస్వతి, కుంభకర్ణుడు రావణుడు తమ కర్మలతో అవశ్యం రాక్షసులే. మరి జన్మతోనూ ధర్మంతోనూ వారు శుద్ధ బ్రాహ్మణులు, మానవులును. వారి శరీరంలో సప్తర్షులలోని ఒక ఋషివరిని పోషకవిత రక్తం ఉంది.
నారాయణ నారాయణ. పరమపిత, ఇంతటి శ్రేష్ఠ కులంలో జన్మించిన మానవులు, అది బ్రాహ్మణులు, ఇలాంటి క్రూర భయానక కృత్యాలు చేయగలరా?
స్వాభిమానము అహంకారము మనిషి మనసుని హరించివేస్తాయి నారద. రావణుడు ఏమి చేసినా అది తన స్వాభిమానము అహంకారాల సంతృప్తి కోసమే చేశాడు.
క్షమించండి బ్రహ్మదేవా, లంకేశ్వరుని స్వాభిమానము ఇంకా అహంకారాల వెనుక మరి తమరి వరాల ప్రభావమైతే లేదు కదా?
నీ ప్రశ్న సరైనదే. రావణుడు మా వరాల్ని దురుపయోగం చేశాడన్న మాట నిజమే. అతను మా వరాల అండతో ఒకదాని తర్వాత ఇంకొక విజయశీలను ప్రాప్తించుకున్నాడు. కానీ అతనికి ఏమాత్రం ఆలోచించే అవకాశమే రాలేదు. ఈ విజయాలు అతని పురుషార్థానివి కావని, అవి మా వరాలవి అని.
మరి పరమపిత, తమరు రావణునికి ఎప్పుడూ ఈ సత్యాన్ని తెలియజెప్పే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
ప్రయత్నించినా కూడా ఏమీ లాభం ఉండదు నారదా. రావణుని మనసులో ఈ మాట దృఢంగా నాటుకుపోయింది. అతని విజయము అతని పురుషార్థానికి పరిణామమని.
మరి పరమపిత, కుంభకర్ణుడు కర్కటిల మధ్య జన్మించిన ఈ ప్రేమకి పరిణామం ఏమిటి?
ఆ లంకపైన పరాజయము ఇంకా నాశనమనే మేఘాలు ఆవరించుకున్నప్పుడు అప్పుడు కుంభకర్ణుడు కర్కటిల ప్రేమ సఫలీకృతమవుతుందా? కానీ ఈ ప్రేమకి పరిణామం చూడ్డానికి రావణుడు కుంభకర్ణుడు జీవించి ఉంటారా?
మేము నీ మొదటి ప్రశ్నకు సమాధానం ఇవ్వగలం దేవి. కానీ నీ రెండో ప్రశ్నకి సమాధానం ఇచ్చి మేము భవిష్యత్తులో కల్పించుకోదలుచుకోలేదు. కుంభకర్ణుడు కర్కటిల ప్రేమ కేవలం ప్రేమగానే ఉండిపోదు.
రాక్షస పరంపరను అనుసరించి వారిద్దరికీ వివాహం కూడా అవుతుంది. ఆ రావణునికి భల్లాతకుని సేన కూడా ప్రాప్తిస్తుంది.
నారాయణ నారాయణ. పరమపిత, లంకేశ్వర రావణునికి మహారాజు భల్లాతకుని సేన తోడుగాలించినప్పుడు శ్రీరామరావణ యుద్ధం పైన ఎట్టి ప్రభావం పడుతుంది?
ఇరు సేనల మధ్య భీషణ యుద్ధం జరుగుతుంది. మేము ఈ సమయాన్ని ఇంతకు మించి ఇంకేమీ చెప్పలేము. అలా ఇంతకు మించి నువ్వు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత లేదు నారదా.
Om Namah Shivaya.
నిజం రక్తాంబరి, ఆయన గురించి ఏమేం విన్నానో వారంతకు మించిన మహనీయులు, సరళ స్వభావులు. ఆయనని ఎంత ప్రశంసించినా సరే అది తక్కువే.
నిజం చెబుతున్నాను రాకుమారి, ఆయనను చూసి ఇది ఊహించడం కఠినం. ఈయనే ఆ కుంభకర్ణులా? ఎవరి పరాక్రమంతో సకల జగతి వణుకుతుందో? ఒక మాట అడగనా రాకుమారి?
అడుగు. నేడు ఆయన గురించి ఎన్నో మాటలు మాట్లాడాలని అనిపిస్తోంది.
అయితే తమరు ఆయనతో
సిగ్గుపడతావెందుకు? ఇదే అడగాలనుకుంటున్నావు కదా, నేను ఆయన సముఖాన ప్రేమ ప్రస్తావని తెచ్చానా లేదా అని.
ఆహా,
నేను ఆయన సమక్షంలో కేవలం ప్రేమని గురించి చెప్పలేదు. నేనే స్వయంగా ఆయన చరణాలకి సమర్పించుకున్నాను. మరి ఆయన కూడా నా నివేదనని అంగీకరించారు. నేడు నా మనసు మయూరిలా నాట్యం చేస్తోంది. కానీ
ఏమైంది రాకుమారి? ఒకేసారి తమరు గంభీరంగా అయిపోయారే? ఆ మహారాజు కుంభకర్ణులు మీ ముందు ఏదైనా అటువంటి మాటనన్నారా? దానిని మీరు తిరస్కరించడం కఠినమైనది.
లేదు రక్తాంబరి, ఆయన ప్రేమైక మూర్తులు. ప్రేమతో పాచికలాడేవారు ప్రేమికులు కాదు, మోసగాళ్ళు, ఇంకా దుష్టులవుతారు. వారలాంటి వారు కాదు. ఆయనని సందేహించడం మూర్ఖత్వమే.
అయితే మరి మీ గంభీరతకి కారణం?
ఆయన భ్రాత రావణుడు. లంకేశ్వరుని ప్రవర్తన నన్ను ఖిన్నురాల్ని చేసింది. నేను ఊహించను కూడా లేను, మహారాజు కుంభకర్ణుని లాంటి సరళ సహజ పురుషుని సొంత భ్రాత ఇంత కఠోరంగా, ఇంత క్రూరంగా ఉంటారని.
అవును రాకుమారి, వారు కఠోరులు క్రూరులు అవడంతో పాటుగా అహంకారి ఇంకా స్వాభిమాని కూడా.
అతిథి మర్యాద అనే అంశమే అడ్డు రాకుండుంటే నేను ఆ మాటకి సరైన సమాధానం తప్పక ఇచ్చేదాన్ని.
మరి రాకుమారి, నాకైతే ఇంకో భయం కూడా వేస్తోంది. నాకనిపిస్తోంది లంకేశుడు తమరికి మహారాజు కుంభకర్ణులకి మధ్య పెరుగుతున్న ప్రేమని సఫలం కానివ్వరేమోనని.
ప్రేమ ఈ జగతిలోని శాశ్వత సత్యం. స్వచ్ఛ ప్రేమ ఎప్పటికీ విఫలం కాదు. మరైతే అలాంటి పరిస్థితి రావడానికి ముందే నేను పితాశ్రీకి తెలియపరచడం మంచిది. ప్రణామం పితాశ్రీ.
రా రాకుమారి రా. ఈ సమయాన్ని నిన్నిక్కడ చూసి మా మనస్సు ప్రసన్నమైంది. కానీ రాకుమారి, నేడు దినమంతా నీకు మేము జ్ఞప్తికే రాలేదు.
లేదు పితాశ్రీ, అలాంటి మాటేం లేదు.
<laughs> అలాంటిదే పుత్రి, అలాంటిదే. మాకు మా పుత్రిక స్వభావం బహుబాగా తెలియను.
పితాశ్రీ, తమరుకో విషయం చెప్పాలి.
నీ మాటను వినడానికి ముందు మేము నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాం. పుత్రి, ఆ మహారాజు కుంభకర్ణుని నువ్వు కలిసే అవకాశం లభించిందా? మాకు తెలియను. మహారాజు కుంభకర్ణుని ఇంత సమీపంలో చూసి నీ జిజ్ఞాస అనంతమై ఉంటుంది. అలా ఒకదాని తర్వాత ఇంకొక ప్రశ్నని అడిగి నువ్వు మహారాజు కుంభకర్ణుని చకితుల్ని చేసేస్తావు.
అవును పితాశ్రీ, మహారాజు కుంభకర్ణుని విషయమై బాల్యంలో నేను ఎన్నెన్ని కథల్ని విన్నానో ఆ కథలన్నిటి విషయంలోనూ నా జిజ్ఞాసకి సంతృప్తికర సమాధానం కేవలం తమరే నాకు ఇచ్చారు. వారి గురించి నాకు తెలిసినది విని వారు అతి ప్రసన్నులయ్యారు. ఆయన నాతో ఇది కూడా అన్నారు, పితాశ్రీ, నా గురించి నీకు తెలిసినంత ఇదిగా నాకు కూడా తెలియదని.
వారు బహు సరళమైన వారు పుత్రి. స్వాభిమానానికి అహంకారానికి ఆయన లోను కాలేదు.
తమరు సత్యం పలికారు పితాశ్రీ. కాని మహారాజు కుంభకర్ణులు ఎంతటి సరళులో ఆయన భ్రాత లంకేశ్వరులు అంతటి అహంకారి, కఠోరుడు, స్వాభిమానీను.
అంటే నువ్వు లంకేశ్వరుని కలిసావా?
ప్రత్యక్ష రూపంలో కాదు, కాని అప్రత్యక్ష రూపంలో నేను ఆయన మాటలు అవశ్యం వినాను పితాశ్రీ. అలా తమరి పట్ల ఆయన అభిప్రాయం విని నా స్వాభిమానం జాగృతమైంది.
పుత్రి, లంకేశ్వర రావణుని నువ్వు గాని అనుచిత మాటలు ఏం అనలేదు కదా?
అదే అతిథి మర్యాద అనే విషయం అడ్డు రాకుంటే పితాశ్రీ, ఉచితానుచితాల గురించి నేను ఆలోచించేదాన్ని కాదు.
పుత్రి, లంకేశ్వర రావణుని ఎదుర్కొని నిలబడే సాహసం ముల్లోకాలలో ఎవ్వరికీ లేదు. నేడు అయోధ్య రాకుమారులు ఆయనకి ఎదురుగా అవశ్యం నిలిచారు. కానీ లంకేశ్వర రావణుడు తమ శక్తితో ప్రతిమారు మాదిరే ఈ మారు పరిణామాన్ని తమ పక్షాన చేసుకుని తీరుతారు. మన వద్ద వారి ఉపస్థితి మాకు తక్కువ ధర్మ సంకటానికి కారణమేమీ కాదు. ఇట్టి సాహసం కేవలం లంకేశ్వరుని లాంటి వీరులే చేసి చూపగలరు. ఒకవైపు ఆయన సేనలు శ్రీరామునితో యుద్ధం చేస్తున్నాయి, ఇంకోవైపు లంకేశ్వరుడు యుద్ధాన్ని తమ పక్షానికి మార్చుకోవడానికి సహ్యాద్రికి వచ్చారు.
నాకు ఇదైతే తెలీదు పితాశ్రీ. ఇది ఆయన సాహసము లేక వివసత్వము, కాని ఇది అవశ్యం తెలుసును. మరి మా పితాశ్రీకి ఆయనని ఎదిరించే సాహసం లేకపోవచ్చును, కాని నాకుంది. అనుజ్ఞనీయండి.
దైత్యరాజు భల్లాతక, ఇలా తమరే స్వయంగా మేమిక్కడికి రావడంలోని ఉద్దేశ్యం గ్రహించినప్పుడు అది తమరి సైనిక సహాయం పొందటం కావడంతో వేరే ఏమైనా అనడం వ్యర్థమే.
మహారాజా, మేము తమరికి ఈ సంకేతాన్ని అవశ్యం ఇవ్వాలనుకుంటున్నాము. అయోధ్య యొక్క ఇద్దరు వనవాసులైన రాకుమారులు బలశాల భల్లూకాలు వానరుల సేనతో లంకపైన ఆక్రమణ చేశారు. లంకలోని సేన రాముని సేన కన్నా అధికంగా లేదు. దానికి సమానంగా చేసుకోవడానికి లంకేశ్వరులు తమరు నుంచి సైన్య సహాయాన్ని అపేక్షిస్తున్నారు.
ఈ జగతిలోని అసురులందరూ, దైత్యులు, రాక్షసులు మాకు సహాయం చేయడం వాళ్ళ కర్తవ్యం. శత్రువుని ధ్వంసము, సర్వనాశనం చేయడంలో మాకు సహకరించాలి. దాంతో అసుర దైత్య రాక్షస జాతుల కీర్తిధ్వజం సదా విజయశ్రీతో ఎగురుతూ ఉంటుంది.
అతిథుల ఇచ్చని నెరవేర్చడం మా కర్తవ్యం. కాని ఎలాంటి గౌరవాన్ని మేము మీ నుంచి పొందాలనుకుంటున్నామో మా పట్ల, మా పితాశ్రీ పట్ల అది మాత్రం తమలో లేదు.
నువ్వేం చెప్పదలుచుకున్నావు రాకుమారి కర్కటి?
నేను చెప్పాలనుకోవట్లేదు, కేవలం గుర్తు చేద్దామనుకుంటున్నాను. నిన్న సంధ్యాకాలంలో తమ భ్రాత కుంభకర్ణులతో తమరు మా పితాశ్రీ విషయమై ఏదైతే అన్నారో, మా నుంచి సైన్య సహాయాన్ని అడిగే ముందే తమరా మాటకి ఖేదాన్ని ప్రకటించాల్సింది.
పుత్రి కర్కటి, అలా ఏమన్నారు లంకేశ్వరులు?
అది తమరు వారినే అడగండి పితాశ్రీ. ఆ పిమ్మటే సహాయానికి నిర్ణయం తీసుకోండి. ప్రణామం.
ఆగు రాకుమారి కర్కటి, ఈ విధంగా ప్రశ్న లేవనెత్తి అలా మాపై ఆరోపణ చేసి నువ్వు ఈ మంత్రణాకక్ష నుంచి వెళ్ళడానికి ఎట్టి అధికారము లేదు. నువ్వు మా మాటను కూడా వినాలి. అలా విని మా మాటలకి సంతుష్టురాలివి అవ్వాల్సి ఉంది.
అలా తమరి మాట సంతుష్టపరిచే యోగ్యమైనదైతే మేము అవశ్యం సంతోషిస్తాం.
లంకేశ్వర, నీ ఈ ఉద్రేకం మనందరికీ హానికారకం కాగలదు.
మామాశ్రీ, ఈ మంత్రాలోచనలో ఇప్పుడు తమరి సహాయానికి ఎట్టి ఆవశ్యకత లేదు. అలా తమరు లంకేశ్వరుని మనోభావాలను గుర్తించలేనప్పుడు తమరికి లంకేశ్వరుని తోడు ఉండడానికి ఎట్టి అధికారము లేదు. వెళ్ళండి, అతిథి కక్షలో విశ్రమించండి, వెళ్ళండి.
తమ ఆజ్ఞ లంకేశ్వర.
మహారాజు భల్లాతక, తమరి పుత్రిక తేజస్సు ఇంకా దృఢత్వం చూసి మేము ప్రసన్నులమయ్యాం. దైత్య దానవ రాక్షస కన్యలకు ఇటువంటి దృఢత్వం, ఇలాంటి అగ్నే ఉండాలి. తమరికి తెలియదు మహారాజు భల్లాతక, ఏ దృఢత్వం నేడు రాకుమారి కర్కటి చూపించిందో అదే దృఢత్వం, అలాంటి స్వాభిమానమై లంకేశ్వర రావణుడు సదా సర్వదా తమ మాత కేకసి మనసులోనూ ఉండడం చూశాడు. మేము ప్రసన్నులమయ్యాము రాకుమారి కర్కటి.
తమరి మాటలు విని మేము ధన్యులమయ్యాం లంకేశ్వర.
కానీ ఇంకా మా మాట పూర్తి కాలేదు మహారాజా. తమరి ఈ తేజస్విని పుత్రికని ఇప్పుడు మేము క్షమించమని అడగాలి. ఆమె సంభాషణని చాలి. రాకుమారి కర్కటి,
ఇప్పుడది ఏమాత్రం అవసరం లేదు లంకేశ్వర. తమరు మహనీయులు. మహనీయతా గుణాలన్నీ తమరి లోపల సమాయత్తమై ఉన్నాయి.
ఇందుకు కారణము మా మాత సంస్కారం. రాకుమారి కర్కటి, నేడు కేవలం ముల్లోకాల ప్రభువు లంకేశ్వర రావణుడే కాదు, భవిష్యత్తు కూడా నీ నుంచి ఎంతో అపేక్షిస్తోంది. నీవు కూడా రాక్షసమాత కేకసి మాదిరే వీరులు విజయులైన పుత్రులకి జన్మనివ్వాల్సి ఉంది. బాల్యం నుంచే వారి లోపల రాక్షస జాతి గౌరవాన్ని, గౌరవప్రద ఇతిహాసాన్ని కణకణంలోనూ నింపాలి.
అలాగే జరుగుతుంది. లంకేశ్వరుల ఆశీర్వాదం వ్యర్థం కాబోదు. అలాగే భవిష్యత్తు అపేక్ష కూడా. ఇక నాకు అనుజ్ఞనీయండి.
లంకేశ్వర, మేము తమరి ఇచ్చని గౌరవిస్తూ సహ్యాద్రిలోని సమస్త సేనని తమరికి తోడుగా పంపడానికి సంసిద్ధులం. కానీ అంతకుముందు మా చింతకి నివారణ అత్యావశ్యకం.
చింత? ఏమా చింత దైత్యరాజు భల్లాతక?
ఈ చింతకి కారణం తమరు చేసిన ప్రస్తావన కాదు, లేక మా సమ్మతి కానే కాదు.
మరి?
లంకేశ్వర, మా చింత ఇంకో విధమైనది. దీన్ని తమరు వ్యక్తిగతమని కూడా అనవచ్చు. మరి తమరు మాకు కొంత సమయం ఇస్తే మేము తమరికి మా చింతకి కారణం చెప్పి సమాధానం ప్రాప్తించుకుంటాం.